తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్లకు భారీగా దరఖాస్తులు నమోదయ్యాయి. ఈ సాయంత్రంతో దరఖాస్తుల గడువు ముగియడంతో పెద్ద సంఖ్యలో ఆశావహులందరూ కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటి వరకు 17 ఎంపీ స్థానాలకు గాను 300 మందికి పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు చేసుకున్న వారిలో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉన్నారు. Telugu varsity registrar Ramesh Bhattu Mahabubabad seat కోసం దరఖాస్తు చేసుకున్నారు. నల్గొండ సీటు కోసం జానారెడ్డి కుమారుడు రఘువీర్, రేవంత్ సన్నిహితుడు పటేల్ రమేష్ రెడ్డి దరఖాస్తు పెట్టుకున్నారు. భువనగిరి సీటు కోసం కోమటిరెడ్డి అన్న కుమారుడు పవన్, బంధువు చల్లూరి మురళీధర్ రెడ్డి కూడా అప్లికేషన్ వేశారు. రేవంత్ సన్నిహితుడు చామల కిరణ్ కూడా దరఖాస్తు చేశారు. ముఖ్యంగా వరంగల్, మహబూబాబాద్, నాగర్ కర్నూలు సీట్లకు భారీగా డిమాండ్ ఏర్పడింది. వరంగల్ సీటు కోసం ఏకంగా 40 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ సీట్లకు భారీగా దరఖాస్తులొచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు కూడా ఇక్కడే గెలవడంతో ఈ స్థానాల్లో పోటీ చేస్తే గెలుపు ఖాయమన్న ధీమా కాంగ్రెస్ లో కనిపిస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్లకు సంబంధించిన అప్డేట్ మనం చూస్తున్నాం. భారీగా దరఖాస్తులు నమోదైనట్టుగా తెలుస్తోంది. ఈ సాయంత్రంతో దరఖాస్తుల గడువు ముగియడంతో పెద్ద సంఖ్యలో ఆశావహులందరూ కూడా అప్లికేషన్స్ వేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ అందించడానికి గాంధీ భవన్ నుంచి మా ప్రతినిధి చారి live లో జాయిన్ అవుతున్నారు. Over to you Chari.
Congress party ఆశావాహుల జాబితా పెద్దగా చాలా చాంతాడంతా తయారైనటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆసక్తి చూపుతున్నటువంటి వారి సంఖ్య విపరీతంగా ఉంది. ఈరోజు 5 గంటలతో ఎవరైతే ఆశావాహులు ఉన్నారో, సీటు ఆశిస్తున్నారో వారందరి నుంచి కూడా దరఖాస్తుల స్వీకరణకి గడువు ముగిసింది. దీంతో గడువు ముగిసే సమయంకి 300 పైచిలకు 300 నుంచి 310 దరఖాస్తులు వచ్చినట్టు మనకు సమాచారం ఉంది. మరి కాసేపట్లో పార్టీ అధికారికంగా కూడా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. అయితే ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల మీద ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సీటు ఆశిస్తున్నటువంటి వాళ్ళు. దీంట్లో వరంగల్, నాగర్ కర్నూలు, అలాగే పెద్దపల్లి, మహబూబాబాద్ ఈ నియోజకవర్గాల్లో ఎక్కువ ఫోకస్ చేసినట్టు కనపడుతుంది. ఎందుకంటే వరంగల్ అసెంబ్లీ పార్లమెంటు నియోజకవర్గంలో మొత్తం ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్ని కనుక మనం చూస్తే 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. దాంట్లో 6 కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. పెద్దపల్లిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే 7 గెలుచుకుంది. నాగర్ కర్నూలులో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే 5 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. దీంతో ఈ నియోజకవర్గాల్లో ఎక్కువ ఆశావాహులు వచ్చారు. వరంగల్ నియోజకవర్గానికి సంబంధించి 40 మంది ఆశావాహులు దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఉద్యోగులు కూడా పోటీ పడ్డారు. తెలుగు యూనివర్సిటీ రిజిస్ట్రార్గా ఉన్నటువంటి రమేష్ భట్టు, అలాగే గతంలో డిహెచ్గా పనిచేసినటువంటి శ్రీనివాస్ కూడా ఈ దరఖాస్తుని తన సన్నిహితులతో పంపించినటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం చూస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం కనపడుతుంది. అయితే ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో ఎలాగైతే పోటీ పడ్డారో నల్గొండ, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సీట్లకు కూడా భారీగానే పోటీ పడ్డటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. నల్గొండ పార్లమెంటు సీటు నుంచి జానారెడ్డి కుమారుడు రఘువీర్ దరఖాస్తు చేసుకున్నారు. అలాగే రేవంత్కి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి సూర్యాపేట టికెట్ ఆశించి భంగపడ్డటువంటి పటేల్ రమేష్ రెడ్డి కూడా సో నల్గొండ పార్లమెంటు టికెట్ కోసము ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఇద్దరు కూడా బలంగానే ఆ టికెట్ని ఆశిస్తున్నారు. అలాగే జానారెడ్డి కుమారుడు రఘువీర్, అలాగే పటేల్ రమేష్ రెడ్డి ఇద్దరు కూడా రేవంత్కి సన్నిహితులే. భువనగిరి పార్లమెంటు సీటు కోసం వస్తే భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి కోమటిరెడ్డి సన్నిహితులు, కుటుంబ సభ్యులు కూడా దరఖాస్తు చేశారు. కోమటిరెడ్డి అన్న కుమారుడు పవన్ కూడా దరఖాస్తు చేశారు. అలాగే ఇబ్రహీంపట్నంలో ఉండేటువంటి చల్లూరి మురళీధర్ రెడ్డి కూడా భువనగిరి టికెట్ కావాలి అని చెప్పేసి ఇద్దరు కూడా కోమటిరెడ్డికి సన్నిహితులు వాళ్ళు దరఖాస్తు చేశారు. భువనగిరిలో చాలా రోజులుగా నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నటువంటి రేవంత్కి సన్నిహితుడిగా పేరున్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఈ సీటు కోసం దరఖాస్తు పెట్టుకున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అలాగే భువనగిరి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కుంభం అనిల్ కూతురు కీర్తిరెడ్డి కూడా తమకు ఈ టికెట్ ఇవ్వాలనేటువంటి ప్రయత్నాన్ని చేసింది. ఇప్పటికీ దరఖాస్తును కూడా మధ్యాహ్నం గాంధీ భవన్లో ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. కుంభం అనిల్ కూడా సీరియస్గానే తమ కూతురికి టికెట్ ఇప్పించేటువంటి ప్రయత్నాలు ఉన్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం. అలాగే ఖమ్మం జిల్లాకు సంబంధించి రేణుకా చౌదరి కావచ్చు, రాజేంద్ర ప్రసాద్ కావచ్చు, విహెచ్ ఇలాంటి ముఖ్యమైనటువంటి నాయకులంతా కూడా దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ వచ్చాం. పెద్దపల్లి పార్లమెంటు సీటు విషయంలో ఇది SC reserved seat. SC reserved సీట్లకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఎస్సీ మాదిగా, ఎస్సీ మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు ఎక్కువగా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం. ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీలో వచ్చినటువంటి పదవులన్నింటిలో కూడా మాల సామాజిక వర్గానికి ఎక్కువగా వచ్చాయనేటువంటి ఫీలింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ మూడు నియోజకవర్గాల్లో మెజారిటీ సీట్లు మాదిగలకు ఇవ్వాలనేటువంటి ఒత్తిడి పెరుగుతుంది. పెద్దపల్లి సీటు పరిధిలో, అసెంబ్లీ పరిధిలో ఇప్పటికీ వివేక్ సోదరుడు ఇద్దరు కూడా అక్కడి నుంచి ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఇప్పుడు అదే టికెట్ కోసము వివేక్ కుమారుడు కూడా గడ్డం వంశీ సీటు కోసం దరఖాస్తు చేసుకున్నారు. అలాగే ఉట్ల వరప్రసాద్, గోమాస శ్రీనివాస్, రాధిక పెరిక శ్యామ్ ఇలాంటి వాళ్ళంతా కూడా చాలా రోజులుగా నియోజకవర్గం మీద ఆశలు పెట్టుకొని పనిచేస్తున్నారు. మాదిగ సామాజిక వర్గానికి ఈ సీటు కేటాయించాలనేటువంటి ఒత్తిడిని కూడా పెంచుతున్నటువంటి పరిస్థితిని ప్రస్తుతం మనం చూస్తున్నాం. అలాగే వరంగల్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశాన్ని కనుక చూస్తే ఇక్కడ 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పార్లమెంటు పరిధిలో 6 సీట్లని కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. ఈ సీటు కూడా మాదిగలకి ఇవ్వాలనేటువంటి ఒత్తిడి పెంచుతున్నారు. ప్రధానంగా ఇటీవలనే కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ అయినటువంటి మోత్కుపల్లి నరసింహులు, అలాగే రేపో మాపో పార్టీలో చేరుతారనేటువంటి రాజయ్య కూడా ఆశిస్తున్నారు. గతంలో ఎంపీగా పనిచేసినటువంటి సిరిసిల్ల రాజయ్య, అలాగే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి వరంగల్ రవి, నమీండ్ల శ్రీనివాస్ ఇలాంటి నాయకులంతా కూడా వరంగల్ టికెట్ కోసము ఆశిస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఓవరాల్గా కాంగ్రెస్లో పార్లమెంటు సీట్ల కోసం పోటీ అయితే తీవ్రంగా పెరిగింది. ఆశావాహుల సంఖ్య కూడా భారీగా పెరిగింది. 300 పైగా పైచిలుకు దరఖాస్తులు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది.
Right Chari, thanks for the info. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్లకు భారీగా ఇప్పటివరకు దరఖాస్తులు నమోదయ్యాయి. ఈ సాయంత్రం గడువు ముగియబోతోంది. అందుకని పెద్ద సంఖ్యలో ఆశావాహులందరూ కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటివరకు 17 ఎంపీ స్థానాలకు గాను 300 మంది పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నట్టుగా తెలుస్తోంది.